అసోసియేషన్ ఆధ్వర్యాన 10వ వార్షికోత్సవ సందర్భంగా మా అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, యువతకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు చాలా మంచి రోజు ఉన్నట్టుంది. 56 రకాల స్వీట్లు పెట్టినట్టున్నారు. సో ఈరోజు మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని మరి పూజిస్తున్న ఈ శుభ సందర్భంలో మీ అందరితో పాటు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకొని విఘ్నేశ్వరుణ్ణి కొలిచేటువంటి అవకాశం నాకు దొరకడం చాలా సంతోషంగా ఉంది. తమ్ముడు నాగరాజు మొన్న ఫోన్ చేసి ఈసారి చాలా ప్రత్యేకంగా బాగా ఏర్పాటు చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అంటే నేను వికారాబాద్ నుంచి ఈరోజు సిద్దిపేటకు వచ్చాను. అంటే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మన సిద్దిపేటలో మన వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ పెట్టేటువంటి వినాయకుడు కొన్ని ప్రత్యేకతలతో కూడుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఏ ఏ పూజ చేసుకున్నా ముందు మనం పూజించేది విఘ్నేశ్వరుణ్ణి. సకల విఘ్నాలు తొలగాలంటే ఆ విఘ్నేశ్వరుడి యొక్క, పార్వతీదేవి కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. సో ఆ విఘ్నేశ్వరుడు కృపతో, ఆయన ఆశీస్సులతో మన సిద్దిపేటకు ఇంకా మంచి జరగాలి. మా సిద్దిపేట ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా, సంతోషంగా, పిల్లలతో, కుటుంబ సభ్యులతో ఆనందమయమైనటువంటి జీవితం గడపాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.